Welcome to Telugu popular T V. ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు Purushottam Reddy గారు ఉన్నారు మనతోటి. నమస్కారం Purushottam Reddy గారు.
నమస్తే నమస్తే పవన్ గారు.
ఆ Purushottam Reddy గారు, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇప్పటిదాకా పదకొండు మంది అరెస్ట్ అయ్యారు. ఈ రోజు Mithun Reddy, రేపు బిగ్ బాస్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనేది కొంత మీడియాలో ప్రచారం జరుగుతుంది. దీన్ని ఏమంటారు మీరు?
ఎన్నికల్లో ఓడిపోయి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పాలన జరిగినటువంటి మద్యం ఇతర కేసు ప్రారంభమైనప్పటి నుంచి లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గానే జరుగుతుంది. మీరు ఏ కేసులో నమోదైనా, ఏ కేసు విచారణ దశలో ఉన్నా మూలం తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ అనే చర్చనే తెలుగుదేశం పార్టీ కానీ లేదా వాళ్ళకి అనుకూలంగా అని ముద్ర ఉన్నటువంటి మీడియా సంస్థలు చెప్తుంది. ఇంకా ఎందుకు జగన్ అరెస్ట్ చేయలేదనే రోజు డిబేటు, రోజు చర్చ. రెండు మంత్రులు కూడా త్వరలోనే జగన్ అరెస్ట్ అయిపోతాడు అనే చర్చ అయితే చేస్తున్నారు. అయితే జగన్ గారిని అరెస్ట్ చేస్తారా, విచారిస్తారా లేదా అనేది నిర్ధారణ ఒక పదేళ్ల క్రితం అయితే మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు చేయొచ్చు, పది పదహైదేళ్ల క్రితం. ఎందుకంటే దేన్ని చూస్తాం, రోగాన్ని చూసి డాక్టర్ ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తాడో కేసును చూసి మనం ఇట్లా ఉండొచ్చని ఒక అసెస్మెంట్ చేయొచ్చు. ఇప్పుడు కేసు కన్నా పొలిటికల్ డెసిషన్ కీలకంగా మారిపోతా ఉంది. అంటే పొలిటికల్గా అరెస్ట్ చేయొచ్చా చేయకూడదా, చేస్తే లాభం ఎంత నష్టం ఎంత, దీని చుట్టూ నడుస్తామని తప్ప కేసు చుట్టూ నడవట్లేదు. అందుకని ఇప్పుడు పొలిటికల్గా తెలుగుదేశం మైండ్లో ఏముంది అని గెస్ చేయడమే తప్ప కేసులో ఏముందో చెప్పలేం. ఇప్పుడు కేసును ఆధారంగా చేసుకొని అరెస్టులు జరిగేట్టుగా ఉంటే ఆ కేసులో అరెస్ట్ చేసే మెటీరియల్ ఉందా లేదా అని ఒక మన అంచనా, మన బుర్రకు తోచిన అంచనా మనం వేయచ్చు. నేను బలంగా నమ్ముతున్న పొలిటికల్ స్టాండే కీలకంగా ఉంటా ఉంది. అయితే మీరు అనొచ్చు కేసు లేకుండా అరెస్ట్ చేయొచ్చా? ఇప్పుడు అరెస్ట్ చేయడం అధికారంలో ఉన్న వాళ్ళకి అసలు సమస్యే కాదు, శిక్ష పడడం కాదు కదా, అరెస్టే కదా. పైపెచ్చు విచారణ కోర్టు ఇప్పుడు కొత్త పద్ధతి ఏంటంటే నాకున్న అవగాహన మేరకు కోర్టులు వేసే శిక్ష ద్వారా జైల్లో ఉండడం కాకుండా విచారణ పేరుతో జైల్లో ఉండిపోతున్నారు. ఆరు నెలలు మూడు నెలలు జైలు శిక్ష కోర్టులు వేసేది ఒకప్పుడు, ఇప్పుడు విచారణ పేరుతో రెండు మూడు నెలలు ఉంచేస్తున్నారు. ఆ కాలం ఇక్కడ సరిపోతాం. అంటే ఈ మల్టిపుల్ చేంజెస్ రావడం వల్ల ఏమవుతుందో చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఒక general political assessment, Jaganmohan Reddy గారిని అరెస్ట్ చేయడానికి కానీ విచారించడానికి కానీ చేయకపోవచ్చు సాహసం ఈ యాంగిల్లో నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే రెండు కారణాలు. డైరెక్ట్గా టెక్నికల్గా జగన్ గారికి ఎంత సంబంధం ఉండొచ్చు అంటే ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి తీసుకునే పాలసీ డెసిషన్స్కి కింద జరిగే మాల్ ప్రాక్టీస్కి లింక్ ఉండాలి.
లేదా ఈ సదరు కంపెనీలు సదరు లబ్ధిదారులు జగన్ గారి వ్యాపార సంస్థల్లోనో లేదా ఆన్లైన్లోనో ట్రాన్సాక్షన్లో ఎక్కడ ఉండాలి. పాలసీ డెసిషన్స్ క్యాబినెట్ కారణంగా ఆ లబ్ధి పొందినటువంటి సదరు పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీల్లో షేర్లు కొన్నారు, అదే కదా మేజర్ ఆరోపణ. కాబట్టి ఆయన అరెస్ట్ చేయడానికి విచారణ అదొక అవకాశం. ఇక్కడ అట్లాంటిది ఉందా? ఆ కేసే నా దృష్టిలో నిలబడదు, ఆ పదహారు ఆ జైల్లో ఉన్న కేసే. ఈ కేసుకు వచ్చేసరికి మద్యం పాలసీ, మద్యం డిపోలు, ప్రైవేట్ కంపెనీలు, ప్రభుత్వ షాపులు అమ్మడం, ఇది కదా పాలసీ డెసిషన్. ఇప్పుడు ఆరోపణ ఏంటంటే డిపోలు అంటాం కదా, అంటే డిస్టిలరీస్ నుంచి ఈ బెవరేజ్ కార్పొరేషన్ డిపోలకి సరుకు వస్తుంది, ఆ సరుకుని షాపులు అమ్ముతాయి.
అవును
తెలుగుదేశం ఆరోపణ ఏంటంటే ఒక్కసారి డిస్టిలరీ నుంచి ఆ మద్యం డిపోలకు వచ్చిన తర్వాత ముద్ర పడిపోతుంది, ముద్ర పడిపోతే దానికి ఆ ట్యాక్స్ అంతా గవర్నమెంట్కి వెళ్తుంది. మనకు మేజర్ ట్యాక్సే కదా, ఒరిజినల్ ఇరవై ముప్పై రూపాయలు అంటే ట్యాక్స్ వంద రూపాయలు ఉంటాయి. వైసీపీ గవర్నమెంట్లో ఆ డిస్టిలరీ నుంచి డైరెక్ట్గా షాపులకు వచ్చేసి ఈ లెక్క ప్రభుత్వానికి పోలేదు, దాని విలువ రెండు ముప్పై వేల కోట్లు ఉంటుందని వీళ్ళు ఒక లెక్క చెప్తున్నారు. రెండోది మద్యం నాసిరకమైన మద్యం, ఫలితంగా ఆ కంపెనీలు వాళ్ళకి ఇచ్చారు. నా పాయింట్ ఏంటంటే ఇది రుజువు అవుతుందా లేదా పక్కన పెడదాం, ఏ బేస్డ్ మీద రుజువు చేసుకున్నా తప్పెవరిది అవుతుంది? ముఖ్యమంత్రి స్థాయి డెసిషన్స్ కాదు కదా. ఈ డిస్టిలరీ నుంచి నేరుగా వస్తే ముఖ్యమంత్రి చెప్పాడని వీళ్ళు అంటారు, అది ఎక్కడ టెక్నికల్ గా సింక్ అవుతా ఉంది? ఇది ఒక పాయింట్. రెండోది, ఆ డిస్టిలరీ కంపెనీలు ఏవైతున్నాయో వాళ్ళు జగన్ గారి రిలేటెడ్ కానీ జగన్ భాగస్వామ్య కంపెనీలు ఏమైనా పెట్టారా, లేదా డబ్బులు ట్రాన్సాక్షన్ జరిగిందా? ఆ టెక్నికాలిటీస్ ఎక్కడ నాకు సెట్ కావట్లేదు. వాళ్ళు చేసేది ఎల్ఐ చెప్పాడు, పుల్లయ్య చెప్పినాడు, ఈ పేర్లు వినిపిస్తున్నాయి తప్ప దీని ఆధారంగా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని టెక్నికల్ గా అరెస్ట్ చేయడానికి, విచారించడానికి పరిమితులు ఉంటాయని నమ్ముతున్నాను. రెండు, పొలిటికల్ డెసిషన్, ఇది మేజర్. కానీ చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన కారణంగా వైసీపీ అంతో ఇంతో నష్టపోయింది కదా, ఆ అనుభవం తెలుగుదేశానికి ఉంది కదా. ఈ నేపథ్యంలో అరెస్ట్ చేస్తే జగన్ గారికి కూడా అదే సూత్రం వర్తిస్తుంది. పైపించి ఒకసారి చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి కౌంటర్ అరెస్ట్ అనుకుంటారు కదా.
Purushottam Reddy, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి పాలసీ రూపకల్పన దగ్గర నుంచి డిస్టిలరీస్కి ఆర్డర్స్ వరకు, డిస్టిలరీస్ దగ్గర నుంచి ముడుపుల వరకు మొత్తం Mithun Reddy కర్త కర్మ క్రియ అనేది సిట్టు వాదనగా మనకి తెర మీదకి వస్తుంది. ఇప్పుడు Mithun Reddy ని విచారిస్తే, Mithun Reddy ని పూర్తిగా కూపీ లాగితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు బయటపడుతుంది. ఎందుకంటే తాడేపల్లి చుట్టూనే జరిగింది. ఎందుకంటే ఇప్పటిదాకా ఆయన చుట్టూ ఉన్న ఐఏఎస్ అధికారులు కూడా అరెస్ట్ అరెస్ట్ అయ్యారు. మనం లిస్ట్ ఒకసారి చూసుకుంటే ఆ అరెస్ట్ అయిన వాళ్ళు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత దగ్గరగా ఉన్న వాళ్ళే. ఎందుకంటే ఏ వన్గా ఉన్న కసిరెడ్డి కసిరెడ్డి కావచ్చు, ఏ సిక్స్గా సజ్జల భార్గవ రెడ్డి అరెస్ట్ అయ్యారు, చాణక్య అరెస్ట్ అయ్యారు, A eight, A thirty Paila Dilip, Dhanunjay Reddy, Krishnamohan Reddy, Venkatesh Naidu, Balaji Kumar, Naveen Kumar, Chevireddy Bhaskar Reddy. ఈ అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందులో ప్రముఖంగా ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న కోటరీనే ఉంది. ఐఏఎస్ అధికారులు కూడా ఆయన ఆఫీసులో పనిచేసిన ఐఏఎస్ అధికారులే ఇప్పటిదాకా అరెస్ట్ అయిన వాళ్ళు. ఇప్పుడు Mithun Reddy విచారణతోటి ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి, బిగ్ బాస్ అరెస్ట్ అవ్వచ్చు అనేది ప్రచారం జరుగుతుంది.
నేచురల్గా దీనికి బలం చేకూరుస్తుంది ఈ వాదనకి, మీరు చెప్పిన వాదనకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి కర్త కర్మ క్రియ ముక్కు చెవులుగా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ, అధికారులకు కానీ మీరు చెప్పిన పొలిటీషియన్స్ కూడా. కాబట్టి వాళ్ళందరూ అరెస్ట్ అయినారు కాబట్టి నేచురల్ గా ఈయన కూడా కొనసాగచ్చు అనేది ఒక జనరల్ లాజిక్ ఒకటి వస్తా ఉంది.
అంటే ఉచ్చు బిగుస్తోంది కదా, అలా కనిపించట్లేదా మీకు?
వీళ్ళందరూ చెప్తారేమో, అదే వీళ్ళందరూ వస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్ గా టార్గెట్ ఆయన ఉన్నాడు కాబట్టి అవ్వచ్చు అనేది ఒక పాయింట్ ఉంది. వీళ్ళందరూ ఆయన పేరు చెప్తా చెప్పకపోతారా కూపీ లాగిపోతే, ఇవన్నీ ఈయనకే జరిగినా ఈయన కోసం చేశారనేది. సుప్రీంకోర్టు ఆదేశాలు ఈ మధ్యకాలంలో చూడండి, విచారణ దశలో కానీ పోలీసుల సమక్షంలో కానీ విచారణ సంస్థల సమక్షంలో కానీ ముద్దాయి చెప్పే సాక్ష్యాన్ని సాక్ష్యంగా పరిగణించము, జడ్జి ముందు జడ్జి ముందు చెప్పేదాన్నే సాక్ష్యంగా తీసుకుంటాము. అంటే ఇప్పుడు మాటలన్నీ ఎక్కడొస్తున్నాయి? విచారణ అధికారుల ముందే ఈ చర్చ అంతా. ధనంజయ రెడ్డి గారు చెప్పారంట, కసిరెడ్డి గారు.
అంటే Purushottam Reddy గారు, ఇప్పుడు సుప్రీంకోర్టు, అదే సుప్రీంకోర్టు ఇప్పుడు లేటెస్ట్గా ఎటువంటి ఆధారాలు లేకుండా ముందస్తు బెయిల్ని తిరస్కరించిందంటారా? హైకోర్టు తిరస్కరించింది, సుప్రీంకోర్టు తిరస్కరించింది, ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా తిరస్కరిస్తుందంటారు Mithun Reddy గారికి సంబంధించి?
నేనంటుంది ఏంటంటే ఆధారం ఆధారం రెండు రకాలు. ఒకటి విచారణ అనుమానంతో కూడా స్టార్ట్ అవుతుంది, కానీ శిక్ష అనేది ఆధారంతో జరగాలి. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారం ఉండి చంద్రబాబు నాయుడు గారి బెయిల్ రిజెక్ట్ చేయలేదు స్టార్టింగ్ లో. ఆ రోజు కోర్టు చెప్పిందంటే విచారణ దశలో ఉంది, స్కిల్ డెవలప్మెంట్ రిలేటెడ్ గా ఉందని కాబట్టి విచారించడానికి ఈ దశలో మేము జోక్యం చేసుకుంటే విచారణ ఆటంకం అని చెప్పారు. ఇప్పుడు అంతే, Mithun Reddy గారి కేసులో కూడా తగిన ఆధారాలు ఏం కోర్టుకు వాళ్ళు చెప్పరు. నేచురల్గా జరిగేది అంటే విచారణ దశలో ఉంది, ఫలానా అరెస్ట్ అయిన వాళ్ళు వీళ్ళ పేర్లు చెప్పున్నారు కాబట్టి హై ప్రొఫైల్లో ఉన్న వీన్ని విచారించాలి. విచారణ నేరం కాదు కదా, కాబట్టి విచారించుకొని ఉంటుంది కోర్టు. కాబట్టి ఆ కాన్సెప్ట్ లో నేను చూస్తాను. ఒకటి మీరన్నట్టు ఇప్పుడు ధనంజయ రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు మీకు పాత కేసే మళ్ళీ చెప్తే రాజశేఖర రెడ్డి గారి దగ్గర క్యాబినెట్ ద్వారా లబ్ధి పొందిన పారిశ్రామికవేత్తలే జగన్ గారి కంపెనీలో పెట్టుబడులు పెట్టారు. ఈరోజు ఏమైపోయింది, డిస్క్వాలిఫై అయిపోతుంది ఆ కేసు నా ఉన్నా అని చెప్పారు. కారణం ఏంటంటే ఆ పారిశ్రామికవేత్తలు మేము లాభాలకు వస్తాయని పెట్టుకున్నామని అంటున్నారు. అక్కడికి అయిపోయింది ఆ కేసు. అంటే ఇట్లాంటి అంటే ఫైనల్ గా టెక్నికాలిటీసే కదా. ఇక్కడ ధనంజయ రెడ్డి గారు అనుకుందాం, అవునండి మేము ముఖ్యమంత్రి ఆఫీసులో ఉన్నాను, నాకు ఈ పనులన్నీ ఆయనే చెప్పాడు అని చెప్పడాను అనుకుందాం, అది ఎవిడెన్సా?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆయన కుటుంబ సభ్యులు, ఆయన రక్త సంబంధికులు, లేదా కుటుంబ సభ్యులు ఫ్యామిలీ అఫైర్గా ఉండేవాళ్ళు కంపెనీలోనా పెట్టుబడులు పెట్టుండాలి, లేదా ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరగాలి. ఇప్పుడు చంద్రబాబు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక కేసు ఒక దశకు వచ్చి అయిపోయింది. కారణం ఏంటంటే అనుమానం ఓకే, ఆ డబ్బులు చంద్రబాబు గారికి అందినట్టు ఏం ఆధారం అని చెప్పింది కోర్టు. ఆడ ఆడ చేతులు ఎత్తేస్తున్నారు, ఎవరు నా టెక్నికల్గా తీసుకోరు కదా.
అంటే ఫిజికల్గా డబ్బు కనిపించాలంటారు.
కనిపి కనిపించాలి ట్రాన్స్ఫర్ అయినట్టు, ఆన్లైన్ అయినా ట్రాన్స్ఫర్ కావాలి. ఎవరైనా బ్యాంక్ అకౌంట్ ఇస్తారా లంచాలు తీసుకున్న వాళ్ళు? సెకండ్ థింగ్, వాళ్ళ కంపెనీలో పెట్టుబడులు. ఇక్కడ అయిపోతుంది విచారణ. కాబట్టి విచారణ వరకు బాగుంటుంది కానీ ఆడికొచ్చి అందువల్ల నేనంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసరికి ఇది ఇక్కడ ఆగిపోతుంది. ఇది ఫస్ట్ పాయింట్. అయినా అరెస్ట్ చేయడానికి అవకాశం లేదు, అరెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పారు కాబట్టి ఆయన్ని కూడా మేము అరెస్ట్ చేసి విచారిస్తామంటే కోర్టు ఏం తప్పుపడదు, విచారణే కదా. ఇప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ చేసినప్పుడు జడ్జి గారు చెప్పింది ఏంటి, మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు? చంద్రబాబు గారు అన్న మాట, చంద్రబాబు నాయుడు గారు మేము మమ్మల్ని అన్యాయం చేస్తారంటే మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు, మీరు తప్పు చేసి జైలుకి వెళ్ళట్లేదు, నా పరిధిలో ఉన్నారు, అంటే జడ్జి పరిధిలో మీరున్నారు, మీరు చెప్పదలుచుకుని చెప్పచ్చు అన్నారు జడ్జి గారు.
అవును.
అంటే అరెస్ట్ అయ్యేటప్పుడు యాభై యాభై రోజులు ఉన్నప్పుడు కూడా మీరు తప్పు చేసుకోలేదంటుంది కోర్టు. రేపు జగన్ గారి విషయంలో అట్లాంటి అరెస్ట్ చేసి విచారించే పేరుతో ఒక నలభై రోజులు పెట్టారనుకోండి, అది తప్పు చేసినట్టు కాదు. అరెస్ట్ చేయొచ్చా? చేయొచ్చు.
అంటే Purushottam Reddy గారు డబ్బు ఎక్కడా కనిపించలేదని చెబుతున్నారు.
కాబట్టి
అయితే ఈడీ కూడా ఇందులో మనీ లాండరింగ్ జరిగింది అని ఈడీ కూడా విచారిస్తుంది కదా, ఈడీ కూడా ఎంటర్ అయింది కదా.
యా యా ఈ ఈడీ ఎంటర్ అయిందంటే ఈడీ విచారణ కూడా వాళ్ళకి కూడా ఆధారం అదే కదా. ఎట్లా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏమడుగుతాడు లాయరు, నాకు ధనంజయ రెడ్డి చెప్పినాడు, కృష్ణమోహన్ రెడ్డి చెప్పాడు అనేది సుప్రీంకోర్టు ప్రకారం చెల్లదు, సాక్ష్యంగా సేకరించి విచారణకి సేకరిస్తారు కానీ సాక్ష్యంగా సేకరించరు, నాకు ఇచ్చినట్టు చూపించండి అంటాడు జగన్ గారు. అదే ఫైనల్ గా చెప్పేది అదే కదా, నీకు నాకు ఇచ్చినట్టుగా చూపించండి, నా కంపెనీలో పెట్టుబడులు పెట్టారా Mithun Reddy గారు కానీ, లేదా కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, లేదా సదరు మద్యం కంపెనీలు కానీ, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడులు అయినా పెట్టుండాలి, లేదా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తుండాలి. ఈ రెండు జరగకుండా ఫిక్స్ చేయలేరు. బట్ వీళ్ళందరూ చెప్పారు కాబట్టి మేము విచారిస్తాము అని విచారిస్తే ఎవరు అడ్డుకోలేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విచారించాలి, అరెస్ట్ చేయాలనుకుంటే చేయడం ప్రభుత్వానికి పెద్ద సమస్య కాదు. అయితే ఇది ఫిక్స్ కాదు, బట్ పొలిటికల్ డెసిషన్ కూడా కీలకం. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం వేరు, జగన్ గారిని అరెస్ట్ చేయడం వేరు కదా. పొలిటికల్ టర్న్ తీసుకుంటుంది కదా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయకపోవచ్చేమో, ఆ వైపు వెళ్ళకపోవచ్చేమో నేను అనుకుంటున్నాను.
అంటే Purushottam Reddy గారు, ఈ కేసు ఏపీ లిక్కర్ స్కామ్ మొదట్లో ఏ వన్గా ఉన్న కసిరెడ్డే ఈ మొత్తం ఈ స్కామ్కి కర్త కర్మ క్రియ అనేది మొదట్లో తెర మీదకి వచ్చింది. సిట్ కూడా ఏ వన్గా కసిరెడ్డి కసిరెడ్డినే నమోదు చేసింది. అయితే ఏ ఫోర్గా ఉన్న Mithun Reddy ఇప్పుడు కర్త కర్మ క్రియ మొత్తం చేసిందంతా కూడా Mithun Reddy అనేది అభిప్రాయం వస్తుంది. ఎందుకు ఈ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఇప్పుడు విచారణలో ఇటువంటి మార్పులు ఎందుకు వస్తుంది?
రెండు, ఇప్పుడు ఆరోపణ ఏంటంటే డిస్టిలరీస్ ఉన్నాయి, మద్యం డిస్టిలరీస్. రెండోది నేను చెప్పినట్టు డిపోలు, షాపులు. ఈ మూడిట్లో ఎక్కడ Mithun Reddy గారు కనపడ్డు. రేపు జరగబోయేది అదే నేను చెప్తే, Mithun Reddy గారు కూడా చివరిలో దొరికేదే ఉండదు. అది ఏం జరిగిందో మనది. ఎందుకంటే డిస్టిలరీలు, డిస్టి ఈ డిపోలు, బివరేజ్ కార్పొరేషను, మద్యం షాపులు, ఇక్కడ ఎక్కడ Mithun Reddy గారు లేరు. కానీ ఏం ఆరోపణ తెలుగుదేశం చేస్తుందంటే సమ్ ఎక్స్వైజెడ్ డిస్టిలరీని వీళ్ళు టేక్ ఓవర్ చేసుకున్నారు అనఫిషియల్గా. పవన్ గారి పేరుతో డిస్టిలరీలు ఉంటాయి, Purushottam Reddy అధికారంలోకి వచ్చి నేను వ్యాపారం చేసిన. ఇప్పుడు రేపు అది తప్పు అంటే ఎవరు దొరుకుతారు కోర్టు ముందు? మీరే దొరుకుతారు. అంటే మీ పేరుతో నడిచింది వ్యవహారం. రేపు అది మద్యం నాసిరకమైన కరప్షన్ జరుగున్నా నా పే నేను బిహైండ్ the screen అంటున్నారు. బిహైండ్ the screen ఎంతవరకు? రాజకీయ విమర్శ వరకు బాగానే ఉంటుంది. కానీ రేపు ఫిక్స్ అయినప్పుడు నాకు పవన్ గారికి సంబంధం ఏంటంటే నేను మన ఇద్దరు అవగాహనకు వచ్చేసినాం. బట్ రేపు నాకు సంబంధం లేదంటాను. సంబంధం మీరు చెప్పినా కూడా అవునండి పురుషోత్తంకే ఇచ్చాను నేను, ఆయన అధికారాన్ని ఉపయోగ అని మీరు అంటారు. నిజం కూడా కావచ్చు, నాకు తెలియదు. బట్ మీరు రేపు మీరు నేనేమంటాను, రేపు నాకు ఆయన ఎవరో తెలియదండి, ఆయన ఎవరో పేరు చెప్తాను అంటాను. అప్పుడు మీరు నాకు ఇచ్చినట్టుగా ఆధారం ఏం చెప్పాలి? వ్యాపార సంబంధాలే కదా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో Mithun Reddy గారు ఎక్కడ దొరకడు. ఎందుకంటే ఏ డిస్టిలరీ ఆయన పేరుతో లేదు, ఏ డిపో ఆయనకి సంబంధం లేదు, ఏ వ్యాపారం ఆయనకి సంబంధం లేదు. అందువల్ల ఈ కేసు ఒక దశకు విచారణ ఒక పీక్ స్టేజ్కి వచ్చి ఆగిపోతుందని అనుకుంటున్నాను.
Purushottam Reddy గారు, రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఏదైతే పెట్టారో మన మేనిఫెస్టో, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి అదే మేనిఫెస్టో తోటి వచ్చింది, దశల వారీ మద్య నిషేధం అని పెట్టారు. ఇప్పుడు అదే లిక్కర్కి సంబంధించి పొలిటికల్గా ఈ లిక్కర్ స్కామ్ అనేది డ్యామేజ్ జరగదంటారా వైఎస్ఆర్సీపీకి? అంటే ఇప్పుడు ఈ కేసులు ఇవన్నీ చూస్తుంటే ఈ అడావుడి ఇదంతా
వైసీపీ వైసీపీకి లిక్కర్లో జరగాల్సిన డ్యామేజ్ ఇరవై నాలుగులో జరిగిపోయింది. ఇరవై నాలుగు ఎన్నికల్లోనే లిక్కర్ లిక్కర్ పాలసీ కారణంగా వాళ్ళు డ్యామేజ్ అయినారు పొలిటికల్గా. ఎందుకంటే లిక్కర్ పాలసీ మంచిది కాదని కాదు, అన్ని బ్రాండ్లు వీళ్ళు అలౌ చేయలేదు. వీళ్ళు ఎంపిక చేసుకున్న కొన్ని బ్రాండ్లనే వీళ్ళు వ్యాపార సంబంధాలు పెట్టుకొని చేసుకున్నారు, నాసిరకమైన మందు ఇచ్చారు అనేది ఒక విమర్శ ఉంది. వాళ్ళు దాని కాదు, అన్ని బ్రాండ్లు నాసిరకం. రెండోది ఆన్లైన్ ట్రాన్సాక్షన్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా ఒప్పుకోలేదు కదా, క్యాష్ ట్రాన్సాక్షన్ కదా.
చీప్ లిక్కరే. అవును.
ఇదేదో జరుగుతా ఉంది అని నమ్మ టెక్నికల్గా నిరూపిత కాకపోవచ్చు, బట్ ఈ రెండు ఆరోపణలు కోటి మంది తాగుతారని ఒక అంచనా. దీంట్లో కూడా పవన్ గారు ఒక దురదృష్టకరం, నాకు అలవాటు లేదు కానీ మందు, ఒకప్పుడు మందు అలవాట్లు లేకపోవడం నాకు చాలా గర్వంగా ఉండేది, ఇప్పుడు కూడా గర్వంగానే ఉంది. బట్ ఇప్పుడు ఫ్రెండ్స్తో పోతే నాకు నేను నామూషి ఫీల్ అవుతున్నాను, నేను ఒకడైపోతున్నాను.
ఇప్పుడు మందు తాగే వాళ్ళు ఒకడు ఉండేవాడు, నాలాంటి వాళ్ళు నలుగురు ఉండేవాళ్ళు మిడిల్ క్లాసు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఒకడు మిగులుతాడు, ముగ్గురు తాగుతున్నారు. నువ్వు ఏదో మనం ఏదో అంటరాని వాళ్ళగా అయిపోయిన పరిస్థితి వచ్చి, అంటే ఫ్యాషన్గా ఆ ఫ్యాషన్గా మారింది మందు అనేది, వ్యసనం నుంచి ఫ్యాషన్గా మారింది.
దేశం మొత్తం అలాగే ఇప్పుడు.
ఈ ఫ్యాషన్గా మారే వాళ్ళందరూ జగన్ గారి పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఫ్యాషన్ అంటే అర్థం ఏంటి? అన్ని రకాల బ్రాండ్స్ ఎంజాయ్ చేయాలనుకుంటాడు అంతే కదా. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చేవాడు నాలుగు బాటలు ఐదు బాటలు సంకల పెట్టుకొని వస్తా ఉంటే ఇండ్లకి, దాని అర్థం ఏంటి?
సంపూర్ణ మద్య నిషేధం పెట్టింది టీడీపీ, తర్వాత ఎత్తేసింది కదా.
ఎత్తేసింది కదా. కాబట్టి అప్పుడన్నా ఫ్యాషన్ కాల, అప్పుడు వ్యసనమే. ఇప్పుడు ఏకంగా fifty percent fashion, fifty percent వ్యసనం. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్యాషన్ అయ్యే వాళ్ళందరూ దీన్ని హర్ట్ అయిపోయినారు. నేను కావాల్సిన బ్రాండ్ మీరేందండి అభ్యంతరం చెప్పేది. కాబట్టి జరగాల్సిన నష్టం మద్యం ద్వారా జగన్ గారికి జరిగిపోయింది ఇరవై నాలుగు ఎన్నికల్లో. కేడర్ కూడా ఫీల్ అయినారు. ఇప్పుడు హాయిగా తెలుగుదేశంలో మద్య షాప్ పెట్టుకొని నాలుగు రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఈయన మా సంపాదన పోగొట్టాడు, వాళ్ళని ఇబ్బంది పెట్టాడు. కాబట్టి నష్టం ఇంకా జరగదు, ఆ నష్టం ఇంకా అయిపోయింది. ఇంకా రాజకీయాలు వచ్చేసినాయి కాబట్టి ఇంకా అదనంగా జగన్ గారికి ఈ ఇరిటేషన్, జైలుకి వెళ్ళడం, Mithun Reddy గారు ఈ ఇరిటేషన్ ఉంటుంది. కానీ పొలిటికల్ ఇరిటేషన్ ఇంకా ఆ పార్టీకి ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు.
ఓకే, ఇప్పటిదాకా లీగల్ ఆస్పెక్ట్స్ ఇవి మనం మాట్లాడాం. ఆ పొలిటికల్ యాంగిల్ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకవేళ ఈ Mithun Reddy తర్వాత అరెస్ట్ చేస్తే, బిగ్ బాస్ అరెస్ట్ అవుతే ఎట్లా ఉంటుంది? పొలిటి పొలిటికల్ ఈక్వేషన్స్ ఎలా మారుతాయి, ఎలా ఉండే అవకాశం ఉంది? వైఎస్ఆర్సీపీకి మైలేజ్ వస్తుందా? గతంలో చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు ఆయన అధికారంలోకి వచ్చారు, అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందా? టూ ఎర్లీ అవుతుందా?
తెలుగుదేశం పార్టీ ఆలోచన ఎట్ట కనిపిస్తా ఉందంటే, మనం చంద్రబాబు నాయుడు గారి లాగా ఎలక్షన్కి ఒక ఆరు నెలల ముందు అరెస్ట్ చేస్తే మూతిపల్లి రాళ్ళు రాళ్ళు కొట్టుకున్నారు వాళ్ళు, మనం ఆ తప్పు చేయకుండా ఇంకా నాలుగేళ్ళు ఉంది కాబట్టి ఇప్పుడే చేసేస్తే మర్చిపోతారని ఒక చర్చగా నడుస్తాను తెలుగుదేశంలో. చేస్తే ఇప్పుడే చేయాలి, రెండేళ్ళు దాటిన తర్వాత మళ్ళీ సీన్ మారిపోతుంది అనేది ఒకటి నడుస్తుంది, మూడు వచ్చేస్తుంది.
మూడు మూడు వచ్చేస్తుంది, ఎలక్షన్ మూడు వస్తుంది.
దీన్ని నమ్ముతున్నారు ఎక్కువ మంది. చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన తప్పు వీళ్ళు చేయరు, జాగ్రత్తగా చేస్తారనేది ఒకటి ఉంది. రెండో చర్చ, ఈయన అరెస్ట్ అయిపోతే పార్టీని ఎవరు నడుపుతారు, వైఎస్ భారతి గారు దీన్ని లీడ్ చేస్తారా అనే ఒక చర్చ కూడా ఒకటి నడుస్తుంది. అప్పుడు విజయమ్మ గారు, షర్మిల గారు లేరు కదా ఇప్పుడు అనేది ఒకటి నడుస్తుంది. ఈ రెండింటి పట్ల నాకున్న అభిప్రాయం ఏంటంటే, ఫస్ట్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ నాలుగేళ్ల ముందు అరెస్ట్ చేశారు అనుకుందాం, లాజికల్గా ఒక పని అయిపోతుంది కదా, జగన్ గారు కూడా ఒక పని అయిపోతుంది కదా, నాలుగేళ్ళు అయితే జైల్లో పెట్టలేరు కదా.
అవును, గతంలో కూడా పదహారు నెలల్లో బయటకు వచ్చారు కదా.
పైపెచ్చి ఇప్పుడు ఒకప్పుడైతే ఏడే పదహారు నెలలు పెట్టారు, పదహారు నెలలు ఆ రోజు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు మారిపోయినాయి. ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష పడే కేసు ఉంటే అరవై రోజుల్లో బెయిల్ ఇచ్చి తీరాలి. ఏడు సంవత్సరాలు పైబడి శిక్ష పడి ఉంటే కేసు నమోదయ్యేట్టుగా అంటే తొంభై రోజుల్లో బెయిల్ ఇచ్చేవాళ్ళు. బట్ కొన్ని కేసులు మినహాయింపున హై ప్రొఫైల్ పర్సనాలిటీ కాబట్టి జగన్ గారు ఎక్కువ రోజులు పెట్టడానికి స్కోప్ ఉండదు, రెండు మూడు నెలల పైన పెట్టలేరు జరిగితే.
కాబట్టి రెండు మూడు నెలలు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ జీరో నుంచి ప్రారంభమైనప్పుడు పదహారు నెలలు జైల్లో ఉంటేనే పార్టీని నడపకి నిలబడగలిగిన వ్యక్తి. రెండు ఆ తర్వాత కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి, జగన్ గారు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు పార్టీ నడిపిన అనుభవం ఉంది, జైల్లో ఉంటేనే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్న అనుభవం ఉంది, ఆ తర్వాత పద్నాలుగులో ప్రతిపక్ష నాయకుడు, పంతొమ్మిదిలో పవర్ఫుల్ చీఫ్ మినిస్టర్, ఇంత ఎస్టాబ్లిష్డ్ పార్టీ యంత్రాంగం ఉండంగా రెండు మూడు నెలల్లో ఆరు నెలలు ఆయన జైల్లో ఉన్నంత మాత్రాన పార్టీ నడవకుండా చతికిలబడే పరిస్థితి ఉండదు. ఇప్పటి వరకు మీరు అంటే అరెస్ట్ అయిన పార్టీ ఏవి డిస్టర్బ్ కాలేదు. జగన్ గారికి జరగాల్సిన నష్టం ఇరవై నాలుగులో జరిగిపోయింది. పైపెచ్చి వన్ ఇయర్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోని గట్టిగా పట్టుకున్నాడు కాబట్టి కొన్ని అమలు అవుతున్నాయి. గట్టిగా పట్టుకున్నాడు కాబట్టి అన్యాయంగా అరెస్ట్ చేస్తానని చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి. కాబట్టి ఐదారు నెలలు నడపడం పెద్ద సమస్య. కానీ ఒక క్వశ్చన్ వస్తుంది భారతి గారి సబ్జెక్ట్ లో. ఆ రోజు శర్మిల గారు ఉన్నారు, విజయమ్మ గారు ఉన్నారు, భారతి గారు ఇంటికి పరిమితమైనా కూడా వాళ్ళు నడిపారు పార్టీని. జగన్ గారు పదహారు నెలలు వీళ్ళు నడిపారు ఈదుల్లో. ఈ రోజు ఎవరు ఆరు నెలలు అంటే భారతి గారు వస్తారా? నా అంచనా ప్రకారం భారతి గారు రారు, రావాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆ రోజు పదహారు నెలలు ఉండగా పార్టీని వాళ్ళిద్దరు లేకపోయినా భారతి గారు రాకాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆరు నెలలు పై బిలో రెండు మూడు నెలల పైన ఉండలేడు, ఎక్కువ రోజులు ఉంటే అది మైలేజ్ వస్తుంది. చంద్రబాబు గారి పిల్లలు చూసాం. అంటే ఈ మూడు నెలలు ఆయన పార్టీ నడపడం పెద్ద సమస్య కాదు. రోజు ములాఖత్తు ఉంటుంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంకొకరు ఇంకొకరు పోతారు, ములాఖాత్ చెప్పింది వచ్చి బయట వచ్చి చెప్తారు. ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే పవన్ గారు, బేసిక్గా ఇంకా పనే ఉండదు కదా వైసీపీకి. ఇప్పుడు జగన్ గారు బయట ఉంటే రైతు పోరాటం, ధర్నాలు ఇవన్నీ. జగన్ గారు జైల్లోకి వెళ్తే ఆయన అన్యాయం, పూజలు, పురస్కారాలు, జగన్ గారి నమ నామస్మరణం, ఇంతే కదా. అన్యాయం అక్రమం, అన్యాయం అక్రమం చేయడానికి పార్టీ ఎందుకు? జిల్లాలో ప్రెస్ మీట్లు పెట్టుకుంటా మాట్లాడుకుంటా సరిపోతుంది, పార్టీ పనులు కూడా ఉండవు. కాబట్టి ఈ కోణం రీత్యా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఆ పార్టీ సంక్షోభం ఏమి రాదు. రెండోది ఏంటంటే తెలుగుదేశం పార్టీ తప్పు చేసింది అనుకోండి పవన్ గారు, ఆ కూటమిలో కూటమి మీద ఉన్న సహజ వ్యతిరేకత ఏదైనా జగన్ గారి ఖాతాలో పడాల్సిందే. ఎప్పుడు సాధ్యం కాదంటే జగన్ గారు జైల్లోకి వెళ్ళిపోయి పార్టీ నడపలేని పరిస్థితి వచ్చి దానికన్నా పవర్ఫుల్ గా నడిపే ఒక వ్యవస్థ ఉంటే, పార్టీ ఉంటే అది అందుకుంటుంది. ఎవరున్నారు ఈ రాష్ట్రంలో? తెలుగుదేశం, జనసేన, పవన్ కళ్యాణ్, జగన్ గారు, ఈ మూడే ప్రధాన పార్టీలు. సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, బీజేపీ కాదు. ఇప్పుడు ప్రధానమైన ముగ్గురులో ఒక ఆయన బయట ఉన్నాడు, జగన్ గారు అపోజిషన్, మిగతా ఇద్దరు కలిసి ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు బయట ఉండిపోయి ఉంటే తెలుగుదేశం తప్పులు, జగన్ గారి నిస్సహాయ స్థితిలో ఆయన అందుకుంటాడు, అందుకోవాల్సిన ఆయన లోపల ఉన్నాడు. ఇంకా జగ తెలుగుదేశానికి వ్యతిరేకంగా ప్రతి ఓటు జగన్దే కదా.
వాయిస్ వినిపించదు, వాయిస్ వినిపించదు.
కాబట్టి ఇంకా ఆల్టర్నేటివ్ కూడా జగన్ తరపున సజ్జల రామకృష్ణ మాట్లాడతాడు, ఇంకొకరు మాట్లాడతారు, ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు.
పబ్లిక్ వాయిస్.
ఒకవేళ జగన్ గారు ఫెయిల్ అయిపోతే, లీడర్షిప్ చేయకపోతే ఇంకొకరు అందుకుంటారు, అందుకునే శక్తే లేదు రాష్ట్రంలో. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ కారణంగా ఈయనకి ఏమి డిస్టర్బ్ కాదు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయినా పెద్ద డిస్టర్బెన్స్ అనేది పార్టీకి ఉంటుందని నేను అనుకోవట్లేదు.
అంటే Purushottam Reddy గారు, ఇప్పుడు వేరే కేసుల్లో అరెస్ట్ అవ్వడము, ఆదాయానికి మించిన ఆస్తుల కేసు కావచ్చు, లేకపోతే వేరే కేసుల్లో అరెస్ట్ అవ్వడాలు, అవన్నీ విషయాలు పక్కకు పెడితే లిక్కరు అనే కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా తర్వాత ఆ పార్టీకి పెద్ద డ్యామేజ్ జరుగుతుంది కదా. మనం కేజ్రీవాల్ విషయం చూసాము, అక్కడ గవర్నమెంటే పోయింది, కేజ్రీవాల్ ఆప్ గవర్నమెంట్ పోయింది ఢిల్లీలో. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్కి సంబంధించి కవిత అరెస్ట్ అయిన తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి మొత్తం గుండు సున్నా వచ్చిన పరిస్థితి. ఇక్కడ అన్ని చోట్ల ఎంపీలు ఓడిపోయారు. ఈ అలా ఉండదంటారా ఏపీలో పరిస్థితి? ఏపీలో ఈ కేసు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ జరుగుతున్న ఈ వ్యవహారాలు లిక్కర్ స్కామ్కి సంబంధించి దాన్ని దీన్ని కంపారిజన్ చేయలేమా?
ఒక చులక మద్యం అనేది ఒక క్యారెక్టర్లెస్ కదా, అంటే మద్యం కూడా అమ్ముకుంటారా, మద్యం కూడా వ్యాపారం చేస్తారా అనే చర్చ వచ్చినప్పుడు దాంట్లో అరెస్ట్ అయ్యి వస్తే ఆ చెడ్డ పేరు, అనైతికం వస్తుంది కదా, దాని ఎఫెక్ట్ పడుతుంది అనేది ఆ అందరికీ వర్తిస్తుంది.
అవును, అది వర్తించదంటారా జగన్మోహన్ రెడ్డి గారికి?
బట్ నేను అరవింద్ కేజ్రీవాల్ మీరు చెప్పిన రెండు ఒక ఉదాహరణ, కవిత గారు ఉదాహరణ, ఈ రెండు ఉదాహరణలు కూడా ఆ మేరకు డ్యామ్ అయ్యా ఉంది.
అంటే ఎన్నికలు దగ్గర కాబట్టి వాళ్ళకి డ్యామేజ్ జరిగిందంటారా? వాళ్ళు చెప్పుకునే పరిస్థితి రాలేదంటారా?
అయితే నా పాయింట్ ఏంటంటే బీఆర్ఎస్ కవిత గారు అరెస్ట్ కాకముందుగానే జరగ ఓడిపోయింది కదా బీఆర్ఎస్ పార్టీ, ఘోర పరాజయం కాకపోయినా మామూలు పరాజయం పొందింది. పరాజయం తర్వాత దాన్ని కంటిన్యూ జరుగుతా ఉంది. అంటే కవిత గారు లిక్కర్ కేసు ఘోర పరాజయం, లిక్కర్ కేసులో అరెస్ట్ కాకముందుగానే అరెస్ట్ అయిపోయింది కదా, బీఆర్ఎస్ ఓడిపోయింది ఓడిపోయింది.
తర్వాత ఘోర పరాజయం, అప్పటికే ఓడిపోయింది. అవును
అరవింద్ కేజ్రీవాల్ గారు మల్టిపుల్ రీజన్స్ తో ఆయన పైన ఆరోపణలు వచ్చినాయి, ప్రభుత్వ పాలసీలు ఆయన నియంతృత్వం అని రకరకాల చర్చ వచ్చింది. అయితే అరవింద్ కేజ్రీవాల్ కున్న క్యారెక్టర్ ఏంటంటే ఆయన ఒక హానెస్ట్ పర్సన్, ఆయన విలువలకు ప్రతినిధిగా ఎక్స్పోజ్ అయ్యాడు, ఆయన పైన ముద్ర వచ్చింది, ఏంటి అంత విలువలతో ఉన్నవని ఇట్లాంటి పని చేసినాడా అని.
అవును
ఇక్కడ వీళ్ళకి విలువలు లేవు అని నేను అన్ను, కానీ అలాంటి క్యారెక్టర్ కాదు మిగతా రాజకీయాలు. వీళ్ళపైన అప్పటికే ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు దేనికి ఎమోషనల్ గా కనెక్ట్, రాజశేఖర రెడ్డి వారసుడిగా, రెండు తెలుగుదేశం పార్టీకి ఆల్టర్నేటివ్గా.
అవును,
ఇక్కడ క్యారెక్టర్ వాల్యూస్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి వారసుడు, చంద్రబాబు నాయుడు గారి వ్యతిరేక ప్రజలకు ప్రతినిధి. కానీ అరవింద్ కేజ్రీవాల్ అనే వ్యక్తి ఒక హానెస్ట్, విలువ, నిజాయితీ, corruption, anti corruption కరప్షన్ వచ్చాడు కాబట్టి ఆయన మీద ముద్ర పడ్డానికి వీళ్ళ ముద్ర పడ్డానికి తేడా ఉంటుంది.
India against corruption ఆ మూవ్మెంట్ ద్వారా ఆయన వచ్చిన వ్యక్తి, తేడా ఉంది. రైట్.
అరవింద్ కేజ్రీవాల్ కూడా అప్పటికే కొంత డ్యామేజ్ అయినాడు. కవిత గారిని చూసైతే బీఆర్ఎస్ గెలవలేదు, వాడదు.
కేసీఆర్ వాళ్ళు అంటే కేసీఆర్ కూతురు కావచ్చు, బట్ అప్పటికే బీ బీఆర్ఎస్ ఓడిపోయింది, అది కంటిన్యూ అవుతుంది పతనం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఈ కేసులో అరెస్ట్ కావడం ద్వారా అదనంగా వైసీపీ నష్టపోయేది ఉండదు, వాళ్ళు జరిగే జనరల్ నష్టం ఉంటుంది. రెండు ఇన్కన్వీనియన్స్ ఉంటుంది. నేను చెప్పిన ఎన్నున్నా జైల్లో ఉండడం, పార్టీ అంత ఎంతైనా కొంచెం భయం వస్తుంది కదా, నాయకుడిని లోపల వేసేసారు, ఏంది మన పరిస్థితి.
అంటే కేవలం కక్షతోటే ఉచ్చు బిగించారు అనేది పబ్లిక్లోకి వెళ్తుందంటారా? సా సానుభూతి వస్తుందా
రెండు కారణాలు తేలుతుంది.
అరెస్ట్ అవుతే?
ఒక అరెస్ట్ అయితే ఒక రెండు కారణాలు ఇచ్చా. ఒక కారణం ఏంటంటే మీకు కూడా చూసి ఒక జర్నలిస్ట్ గా ఏ పొలిటికల్ కేసునైనా లాజికల్ కంక్లూజన్ వెళ్తా ఉందా భారతదేశంలో? వెళ్ళట్లేదు. కాబట్టి ఏ కేసు నిరూపితం కాలేదు. కాబట్టి ఈ కేసు కూడా నిరూపితం అయ్యేదానికి టైం పడుతుంది. కానీ పొలిటికల్ కక్షతోనే దోష కాదు, కేసులన్నీ కూడా కక్ష సాధింపు రాజకీయ కోణంలోనే ప్రజలు చూస్తున్నారు.
నిందితులే, దోషులు కాదు కదా.
ఎందుకంటే వరుస అరెస్ట్లు అది జరుగుతున్నారు. రెండోది ఇక్కడ వచ్చేసరికి రెడ్ బుక్ కాన్సెప్ట్ ఒకటి ఉంది. మీకు స్కిల్ డెవలప్మెంట్ కేసు చూస్తే చంద్రబాబు గారు ఒక సందర్భం ప్రకటన చేశారు, నన్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని.
రైట్,
రెండు రోజుల తర్వాత అరెస్ట్ అయినాడు. నన్ను అడిగితే మీలాంటి జర్నలిస్టు అరెస్ట్ కాడన్నాను, ఎందుకంటే వెనకల ముందు కూడా అరెస్ట్ చేస్తాడు అనుకున్నాను. సీన్ అయితే అరెస్ట్ అయ్యాడు. అయితే చంద్ర స్కిల్ డెవలప్మెంట్ కేసులో కొనసాగిస్తూ అరెస్ట్ అయ్యాడు ఆయన.
అవును
ఇక్కడేంటి వీళ్ళు టార్గెట్ స్టార్టింగ్ లోనే Mithun Reddy గారు ఒక మాట అన్నారు, మీకు గుర్తుంటే, మీరు ఆల్రెడీ పేర్లు ఫిక్స్ చేసుకొని విచారణ చేస్తున్నారు అన్నాడు.
అవును
దాన్ని నమ్ముతారు జనం, ఎందుకంటే గెలిచిన మరుసటి రోజు నుంచి జగన్ జగను జగను జగను, ఏ కేసైనా జగనే అండి అంటారు.
కూటమి ప్రచారంలో, టీడీపీ ప్రచారంలో రెడ్ బుక్ అనేది ఒక ఎజెండా కదా.
అదొకటి ఉంది. ఆ రెడ్ బుక్ లో పేరేంది? జగన్ అరెస్ట్ కోసమే విచారణ. విచారణలో భాగంగా జగన్ అరెస్ట్ కాదు, విచారణలో భాగంగా చంద్రబాబు గారు అరెస్ట్ అయితేనే పొలిటికల్ అయింది. జగన్ గారి అరెస్ట్ కోసం విచారణ అనే పద్ధతిలో జరుగుతా ఉంది బయట ప్రచారం. కాబట్టి ఇంకా అదే కాబట్టి ఈ రెండు కారణాలు ఇచ్చా హండ్రెడ్ పర్సెంట్ ఇది పొలిటికల్ రంగు అయితే పులుముకుంటుంది.
Right right.